ఎస్ కేసీఆర్ అప్పు చేసిండు ఒక కాళేశ్వరం కట్టిండు వరి ధాన్యం ఉత్పత్తిలో నెంబర్ వన్ చేసిండు భారతదేశంలో కేసీఆర్ గారు అప్పు చేసిండు కానీ ఇంటింటికి నల్లా పెట్టి నీళ్లు ఇచ్చిండు ఎస్ కేసీఆర్ అప్పు చేసిండు విద్యుత్ లోటుతో నాగమాగమైన తెలంగాణను వెలుగు జిలుగుల తెలంగాణగా మార్చిండు కేసీఆర్ గారు అప్పు చేసిండు రైతు బంధు అనే పథకం పెట్టి డెబ్బై మూడు వేల కోట్ల రూపాయల వాళ్ళ ఖాతాం కేసీఆర్ అప్పు చేసిండు ఇరవై తొమ్మిది వేల కోట్ల రైతుల అప్పు తీర్చిండు కేసీఆర్ అప్పు చేసిండు ఉచిత కరెంటు రైతులకు ఇచ్చి అరవై వేల కోట్ల వాళ్ళ భారాన్ని తాను తీసుకున్నాడు ఎస్ కేసీఆర్ అప్పు చేసిండు హైదరాబాద్ లో ముప్పై ఆరు ఫ్లైఓవర్లు కేసీఆర్ అప్పు చేసిండు ఒక అఖండమైన సెక్రటేరియట్ కట్టిండు కేసీఆర్ అప్పు చేసిండు తెలంగాణ అమరులకు అమర జ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ విగ్రహం పెట్టిండు కేసీఆర్ అప్పు చేసిండు ముప్పై రెండు మెడికల్ కాలేజీలు పెట్టి ముప్పై రెండు నర్సింగ్ కాలేజీలు పెట్టి వెయ్యి ఇరవై రెండు గురుకుల పాఠశాలలు పెట్టి కేసీఆర్ అప్పు చేసిండు ఊరు ఊరికి రైతు వేదిక కట్టిండు నర్సరీ పెట్టిండు డంపింగ్ యార్డ్ కట్టిండు వైకుంఠ ధామం కట్టిండు ప్రకృతి వనం కట్టిండు నేను చెప్పమంటు ఇంకో గట చెప్తా కేసీఆర్ ఏం విషయం నువ్వు పీకిందేమి చెప్పు